ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు గజాలా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కలేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు తెరువు కోసం సార్ నువ్వు ఏసే ఏషాలకి చేసే పళ్ళుకైనా సంబంధం ఉంది ఏంట్రా సార్ మా అమ్మ కూడా ఇదే అవును రే ఆ కెమెరా ఏదిరా అది అమ్మేస్తాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు దంగతాల అదేస్ బతికేవడమే గాని అబ్బదల చెప్పేది కావడం గాని సార్ చెప్తున్నాను ఏంట్రా ఏలుతూ మింటున్నావ్ సార్ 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 తప్పైపోయింది సార్ తప్పు అయిపోయింది పదరా సార్ కి కదా అవును సార్ ఎందుకు తెలుసా రిలాక్స్ కోసం సార్ కాదు చెక్ చేయడానికి లెట్స్ నేనుండిపోన విపాస మరి నా గుండెలో కరీదా ఫీల్ అయిపోద్దాం అలా నన్ను చూడకు ప్లీజ్ సమీష పటేల్ సార్ ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరూ వాడికే కావాలట వాడు ఫుడ్ చూశారు సార్ తీసేయండియా వీడు సార్ జాతకాలు పిచ్చోడు వెక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ భరత్ యోగి అకాడమిక్ నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ ఈ నలుగురు గోదావరి ఎక్స్ప్రెస్ లో మోడల్స్ చేసి ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా ఎవరంటే అది మన ఎవరైనా సరిగ్గా సార్ ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యు నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్ మరి నా దాని చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర స్థలన్నీ తిరుగుతున్నాం తల్లి షాప్ మాత్రం దొరకట్లేదురా అది మారేది మసీద్ పక్కన షాప్

తిరిగింది ఈ కేసులో నిందితులుగా అనుమానిస్తున్న నలుగురు యువకులు హైదరాబాద్ లోని పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ లో ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారిని అకాడమీ డైరెక్టర్ శర్మ నిందితులు వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎల్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి ఆఫ్ అయితే నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డీసీపీ భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ ఆఫ్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు పోలీస్ డ్రైనింగ్లో ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ డీకే శర్మ మా టీవీకి చెప్పారు హలో సరే అలాగే మా సరే ఎవరురా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగ్రేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారో మరి తెలియదు సార్ వాళ్ళ పేరెంట్స్ ఎస్ సార్ ఎక్కడున్నారో తెలియదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్ గడిగితే జవాబు చెప్తారా రే గెరా గెరా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీసారు స్కౌంటర్ అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లల్ని పెంచడం చేత కాకపోతే ఏ చావండి సార్ కొంచెం మర్యాదగా సార్ సార్ కూల్ ఇదిగో చూడండి

వాడు ఎస్ఐగా ఉద్యోగం సంపాదించుకుంటే మురిసిపోయాను కానీ తండ్రి నేను కూడా వాడిని అర్థం చేసుకునేందుకు సిగ్గుపడ్డాను కానీ వాళ్ళు వాటిలా నా నా ఏమీ ఐడ్యా పర్వాలేదు బెలకెన్ పడకలే నానా నేను ఈ హచ్చలు చెల్లింది నానా టీవీలోను పేపర్లోను నువ్వే అంత ఫోటోలు వేశారురా నీకు ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసరే నువ్వు నేరస్తులోనూ సర్టిఫై చేశాడు అంతేకా మీకు చేయ కూడా చేసుకున్నట్టు కానీ నేను రామలేదు ఇంతవరకు నువ్వు అడవి కానీ మీకు ఎప్పుడు ఏమి లేదు ఇప్పుడు మాటిస్తారు మీరు తలదించుకునేలా చేశాను

ఐస్కింగ్ యూ వెర్ ఎస్ అసెట్ నే మునికిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవరిని వదలను నాతో పాటు అందరినీ అందరినీ ముంచేస్తాను ఐ హేట్ సైలెన్స్ హలో నేనే రా నువ్వు అమ్మాయిని ఎంత భయపెట్టినా బతిమాలీ దొరకదు ఎందుకంటే ఆ క్యాసెట్ నా దగ్గర వెంకయ్య నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది నీకు కావాల్సింది నా దగ్గర నిజం లెట్స్ మేక్ అ ఫ్యా డీల్ వెంకి నీకు కావాల్సింది నువ్వు తీసుకో నాకు కావాల్సింది నాకు ఇచ్చే నోమోర్ గేమ్స్ సరే ప్లేస్ కూడా నువ్వే చెప్పు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ ఓకే కానీ ఆ క్యాసెట్ మన దగ్గర లేదు కదా ఆ విషయం మనకి తెలుసు వాడికి తెలియదు కదా మడతడిపోయింది తెలుసా ఓకే క్యాసెట్ మా ఇద్దరిని చంపేసి క్యాసెట్ తీసుకెళ్ళిపోదాం అనుకున్నావా నీకే నీ తెలియదలు ఉంటే వైజాగ్ సీతాంపేట నుంచి వచ్చిన నాకు ఎన్ని తెలివితేటలు ఉండాలరా క్యాసెట్ లేదు తొక్కలేదు ముంటు తే సరి టెక్నిక్ టెక్నేక్! ఏక్క్డా ఇప్పుడే చంపవచ్చు చంపడం తేలిక కాపాడటం కష్టం కాపాడతాను ఆ అమ్మాయితో పాటు నిజాన్ని కూడా అదిగా ఫైల్ ఎక్కడ హలో నేను గజాల మాట్లాడుతున్నాను గజాల జీకే గజాల మగాండి సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం ఏం కావాలి ఏం కావాలంటే ఏం ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడ ఉన్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ ఆ పని మాట తప్పుతున్నారు నీలాంటి ఎదోళ్ల దగ్గర కూడా మార్పి నిలబడతారేంట్రా నేను ఒక దెబ్బతో ఎందుకు పెడతానో తెలుసా తెలుసు చూడు ఏమరేదో కిందరా? ఏమరేదో కిందరా? వెంటనే చూడమ. ముందు మనకు ప్లేస్ కావాలి. నా క్లోజ్ ఫ్రెండ్ కమ్మైంది. వాళ్ళ పేరెస్ ఢిల్లీలో ఉంటారు. తనక్కడే ఉంటుంది అక్కడికెళ్ళా. గజాలైకడా. ఆడునడు సార్. ఉమ్. kaise చెప్పాలి エイエイエイエイエンラホットワーク